నేను
పేరు
మీసాలు ఉన్నాయి.
జమ్మన్న.
నీ పేరు జమానా?
జమఖానాలా? యా జమఖానాలప్పా, యా జమఖానాలు?
పేరు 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 నీ పేరు పేరు.
షర్టా?
నీ పేరు నీ పేరు
పెయింట్ గింట్ ఏం లేదు. ఆడు మాట్లాడు, ఏం లేదు. ఆడు మాట్లాడు.
శివుడు గుద్దరా చింత
కాదు
అలా అలా ఏం మనిషికి పెట్టినారన్నా?
చెవిటోళ్ళు ఎక్కడ చూడలేరా నీకు?
మా పానం తింటున్నాడు, అర్థం కావడం లే ఆయనకి,
ఏమంట
మీ అవ్వ
అర్థం కావడం లేదా?
పైన
ఏమంటే ఏమో సైగ చేస్తే కూడా గుర్తుపట్టడం.
ఆవు
ఏం చూసే మంచి జంకాన్లాగా ఉన్నాడు, జంబరా అంబాల నగరంలో జంబరాడు ఉన్నట్లు ఉన్నాడు.
ఏ అర్థం కాలే
అదే కదా,
ఒకటి చెప్తే ఒకటి వింటున్నాడు.
నీకు వినపడకుందా?
అన్నం అంటే పప్పు అంటాడు, పప్పు అంటే బువ్వ అంటాడు.
కాదవా? వీళ్ళు ఏదో నాకు షౌడు, వీళ్ళు ఏదో చెప్తున్నారు, నాకు అర్థం కాకుంది. కొంచెం అడగవా? లే, వీళ్ళు ఏదో చెప్తున్నారు, నాకు వినపడకుంది. చౌడు
వీళ్ళ అవ్వ అవ్వ చచ్చిపోయిందంట.
ఫోన్ చేసినారంట ఏదో
వీళ్ళవ్వ
వీళ్ళ అవ్వ
ఏంటికి
ఏమో వినపడుకుంది నాకు.
ఏమో అక్కడ ఊర్లే
వీళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాకుంది.
ఫోన్ వచ్చింది, ఆయనకు అర్థం కాకుండా ఉంటే చెప్తున్నాం మేము. మీ అవ్వ చచ్చిపోయిందనంటే ఎక్కడ ఎవరు
అంటున్నాడా?
నువ్వన్నా చెప్పు తల్లి,
నువ్వన్నా చెప్పు కొంచెం
ఏమన్నా ఇంటికన్నా ఆడబ్బా, ఏమన్నా ఇంటికన్నా ఆడబ్బా.
తల్లి
చెప్పమ్మా.
కాదు, ఏం వినపడుకుంది నాకు.
ఏందన్నా అది అక్కడ కింద అది ఆడ తీసి తీస్తారు చూడు, గివిలో అనేది తీస్తారు చెవులా.
యాది చెవులు ఉన్నాయి, ఏ ఏం మాట్లాడుతున్నారు అర్థం కాకుంది.
ఏమబ్బా.
వాళ్ళ అవ్వ చచ్చిపోయిందంట, నువ్వన్నా చెప్పు పెద్దమ్మా.
ఊర్లో ఊర్లో
పెద్దమ్మా నువ్వన్నా చెప్పు, అర్థం అయ్యేటట.
ఎవరప్పా?
ఇట్లా ముస్లామా చచ్చిపోయిందట.
అవ్వా అవ్వ అవ్వ
అవ్వా
అవ్వ అవ్వ అవ్వ
అవ్వ బాగుంది.
ఓ ఓ ఓ
ఊరికి పోయిందా?
ఓ ఓ
ఊరికా? ఊరికి ఏంది అర్థం కాలేదు. నాలుగా తెరుస్తున్నారు, ఊ అంటారు, దయ్యం పట్టిందా?
చచ్చిపోయింది చచ్చిపోయింది చచ్చిపోయిందంట చచ్చిపోయింది మీ అవ్వ చచ్చిపోయిందంట.
ఏం అర్థం కాలేదప్ప నాకే.
మీ అవ్వకి పాడ కట్టినారంట, పాడ.
పెండ్లి చేస్తున్నారు మా అవ్వకి ఈ వయసు ముసలి దానికి, మా అవ్వకి ఈ వయసు ముసలి దానికి. ఆ
చెడు ఎంత మంచి చోటులో చూసినారా?
చోటు చోటు ఎక్కడ చూడలేదా?
ఎప్పుడంట పెండ్లి?
ఈ రకం చోటు చూడు వచ్చినా చెప్పు చెరనా.
కాదు, ఎప్పుడంటే పెండ్లి? మా అవ్వ పెండ్లి ఇప్పుడు చేసుకుంటుంది ఈ వయసులో?
పెళ్ళి
అంటే మా తాత కొడుతున్నాడా మా అవ్వని?
పోయింది
ఏదబ్బా అంటే మా తాతని చంపేసిందా?
మీ అవ్వ
అవ్వ
అవ్వ అవ్వ అవ్వ అవ్వ అవ్వ అవ్వ
ఏ అర్థం కాదు, ఫోన్ మాట్లాడు నువ్వు. ఏ అర్థం కాదు, ఫోన్ మాట్లాడు నువ్వు.
నీ ఫోన్ ఇచ్చేసాలా ముసలి చూస్తుంది ఊకే ఫోన్ ఇచ్చేసాలనా? మంచిగా ఉన్నాడు ఊకే ఒకటి చెప్తా ఒకటి వింటున్నాడు.
కాదు, ఏమి ఏమంట మనిషి?
సరేలే ఉంటా అన్నా, చెప్తా ఏదో అర్థమైనా కాదు చెప్తాము, ఇంకా వినకుంటే మన సావు అనే సావు.
కాదు, ఏమంట ఈ ఫోను ఏ వినపడుతుందప్పా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మీ అవ్వా
అవ్వా అమ్మా కొంచెం చెప్పమ్మా
చచ్చిపోయింది.
ఎవరు
పట్టు. మీ అవ్వ చచ్చిపోయిందంట ఊర్లో అని చెప్పమ్మా. అమ్మా ఓమ్మా కొంచెం చెప్పుతల్లి, మాకు అర్థం గట్టిగా ఓ మాట
ఎవరప్పా? ఏది అర్థం కాకుండా నాకు ఇంతసేపు మీరు అడుస్తూనే ఉన్నా నాకు వినపడకుంది.
మీ తాత తాత మీ అవ్వ
చెప్పమ్మా.
మా తాత మా అవ్వని కొడుతున్నాడా? ఎప్పుడంట?
చచ్చిపోయింది మీ అవ్వ.
మా తాత మా అవ్వ తాతని కొట్టేసిందా?
పిసినాడు కొట్టి
మీ అవ్వ చచ్చిపోయింది.
వీడా చెప్తున్నావు.
పల్టీలు కొడుతున్నారు ఇద్దరు.
తూతు శివుడు గుద్దలేదు పటే, తూతు శివుడు గుద్దలేదు పటే.
ఏ ఇద్దరు ఏ
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
కాదప్పా,
మా తలకాయ తింటున్నా ఊగా మేము ఏదో మా మా పనులలో
ఏంది మీరు ఏ విషయం సరిగ్గా చెప్పారు?
మీ అవ్వ
ఇప్పుడు నేనైతే షౌటోని, మీరు షౌటోళ్ళు కాదు, కొంచెం గట్టిగా మాట్లాడండి.
మీ అవ్వ
డాన్స్ ఆడుతుందా? డాన్సా? డాన్స్ ఆడుతుందా? డాన్సా? ఏందప్పా?
చెప్పు
ఇంత ఇంత శివటనే కదలా,
నన్ను
ఏ
ఇంత శివుడా
బాగా బాగా చూపిస్తున్నా.
కట్టే పట్టుకో ఇటు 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 ఇట్లా.
ఏదప్పా నాకు అర్థం కావడం లేదు మీది కథ.
మీ అవ్వ ముక్కురాయి ఉంటది కదా, ముక్కురాయి గాజులు లేలే చచ్చిపోయిందంట
అమ్ముకునిందా? అన్ని అమ్ముకునిందా? అమ్ముకుని దెంకపోయిందా?
ఈ చెవిటి కూతురు
ఎవరు మా తాతనా?
అవ్వ.
బండ బండ చెవుడు ఉన్నాడు మనిషి, బండ చెవుడు.
అవ్వ అవ్వ అదే కదా అవ్వ.
ఏందప్పా అర్థం కాకుండా
ఇంట్లో సంసారం అంటే చేస్తున్నాడు, ఏం లేదు దేవుని గారు కాగాని.
ఏదో పో. మీరు మీరు ఏంది అసలు ఏం సరిగ్గా చెప్పకున్నారు?
మీ మీ అవ్వ చనిపోయిందంట. అవ్వ అవ్వ చచ్చిపోయింది.
కాలేజీకి పోతున్నారా? మీరు వస్తారా మా ఇంటికి?
నా కుతికే పిసుకో సచివాలయం చూపించాయి.
మీ
ఎందుకు విసుకుతీరా మనిషిని?
మీ
ఎందుకు విసుకుతీరా మనిషిని?
మీ అవ్వ మీ అవ్వ
కాదు, నేను అడిగింది వేరే. ఆ మనిషి మీరు మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
కొట్టాట కాదు, నీకు చూపిస్తున్నావు, నీకు అర్థం కాక చూపిస్తున్నావు.
లే అవ్వా మీ అవ్వ అవ్వ మీ తాత
అవులే, ఊర్లో కొట్లాడుకుంటున్నారా?
ఆ, ఆ, చంపేసినాడు
ఊర్లో కొట్లాడుకుంటున్నారా?
చంపేసినాడు
ఎవరిని?
మీ అవ్వని. అవ్వని
అవ్వని.
ఎవరు?
మీ అవ్వ చచ్చిపోయింది.
మళ్ళీ ఫస్ట్ రెండు వచ్చా మొదలు పెట్టా.
అట్లా కాదబ్బా, అట్లా కాదు, చెవు
ఇదేం ఏ అర్థం కావడం లేదు అతనికి.
ఏం లేలా
అతనికి ఏదో జరిగింది, లోపం ఉంది చెవుల.
అదే చెవుడు ఏం కుదా ఇచ్చేసుకున్నాడో ఏం లేలా కానీ
అంటే
అట్లా కాదు, ఏంది అర్థం కాలే.
మా శాత కాదు నాయనా, ఎవరికైనా అడుగుపో.
పోనీలే, పోతున్నాను. కాదు
మా చేత కాదు పో, మా చేత కాదు, వద్దు వద్దు,
కాదు, ఇంకొకసారి మాట్లాడతారా? మింద మింద ఫోన్ చేస్తున్నాడు.
ఏ మాట్లాడంటే అవుతుంది.
చేసే నువ్వు మాట్లాడిసినా చెవుడు కుదుతుంది ఇంకా పో.
అర్థమే కాకుండా
హలో హలో,
ఊరా బ్రహ్మ చెవుడా
ఏం పేరు? సుంకరునా? ఏదో నీ మీ మనవడా? ఆయనకి ఎంత శివుడు ఉందయ్యా, బండ శివుడు ఉంది కదయ్యా. ఎన్ని తూలు చెప్పినా అవ్వ అంటే బువ్వ అంటాడు, బువ్వ అంటే చేను అంటాడు, చేనంటే అన్న అంటాడు, అన్న అంటే రకరకాలుగా చెప్తున్నాడు.
అవ్వ అంటాడు,
అర్థమే కాదు.
చచ్చిపోయింది అంటే ఊరిపోయింది అంటున్నాడు.
చచ్చిపోయిందంటే ఊరిపోయింది అంటాడు.
ఏం చెప్పాలా?
ఏం చేస్తూ మా అవ్వ ఏమంటుంది అంటాడు, చచ్చిపోయిందయ్యా, పైకి పోయిందయ్యా అంటే కూడా అదే అర్థం కావడం.
వద్దు బాజీ నాన్న, వీళ్ళంటే
చాలా కూతురు ఇస్తాము, మాట్లాడు, నువ్వే గట్టిగా మాట్లాడండి చెవిలో.
మేము ఇంత చెప్తుంటేనే అర్థమైతలేదు, ఇంకా ఫోన్లో అర్థమవుతుందా?
ఏమంట?
నువ్వంటే మాట్లాడు,
నువ్వు మాట్లాడాలంటనా?
నువ్వంటే మాట్లాడు,
నాకు వినపడదు కదా. నువ్వు మాట్లాడాలంటనా?
నువ్వంటే మాట్లాడు, మొత్తం మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నాకు వినపడదు కదా. లేదు రాదు నాకు, చెవు చెవుడు కదా.
మీ అవ్వ చచ్చిపోయింది, మీ అవ్వ చచ్చిపోయిందట.
ఏం చెవుడు కుదుతుంది కానీ చెప్తా. నీ అవ్వ చచ్చిపోయింది, చచ్చిపోయింది, చచ్చిపోయింది.
మందాగుతారా? మందాగుతారా? తాగుతారా?
చిన్నగా మాకు తిక్కలేసిపోతుంది, నువ్వు పా చిన్నగా.
పడు పడు పడు
నేనా ఫోన్ పాడి పాడి
కాదు, మందాగుతారా మీరు?
అట్లా కాదు.
వద్దు.
మీ అవ్వ చచ్చిపోయినట్టు.
పెళ్లి పోతున్నారా మీరు?
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?